ఏ రకంగానైతే యేసు కూడా ఫుల్లుగా మందు కొట్టి జనాల మధ్యలో తిరిగే వాళ్ళు అలా బండి నడిపిస్తున్నారు. సో ఇమాజిన్ చేద్దామండి, యేసు గారు బాగా మందు కొట్టి ఎక్కడన్నా పడిపోతే పడిపోయారు, ఏమైనా చిన్న చిన్న దెబ్బలు తగ్గుతాయి. కానీ ఇక్కడ ప్రవీణ్ పగడాల గారు ఫుల్లుగా మందు కొట్టి బండి నడిపిస్తూ రెండుసార్లు పడ్డారని వార్తలు వస్తున్నాయి. ప్రేక్షకులందరికీ నమస్తే. బైబిల్ లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై నాలుగు వచనంలో ఇలా ఉంటుందండి. మనుష్య కుమారుడు తినుతూ తాగుచూ వచ్చెను గనక మీరు అదిగో వీడు తిండిబోతి తిండిబోతు మద్యపానీయు సంకరుడనియు పాపులకు స్నేహితుడను అనియు అనుచున్నారు. సో ఇక్కడ యూదులు యేసు గురించి చెప్తున్న మాటలు ఇవి. మీరు చాలా సాక్ష్యాల గురించి వినుంటారు ప్రేక్షకులు. వీళ్ళు ఏమంటారంటే, అంతకుముందు నేను తాగుబోతుని, తిరుగుబోతుని, డ్రగ్స్ తీసుకునేటోన్ని, మర్డర్లు చేసేటోన్ని, మానభంగాలు చేసేటోన్ని, అలాంటి వాణ్ణి నేను క్రైస్తవానికి వెళ్ళి శుద్ధపూసనయ్యాను, ఇక నా అంత మంచోడే లేడు ప్రపంచంలో అని సొల్లు వార్తలన్నీ చెప్తుంటారు, సొల్లు సాక్ష్యాలు చెప్తుంటారు. సో యాక్చువల్గా ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, ప్రవీణ్ పగడాలకి సంబంధించిన కొత్త వార్తలన్నీ వస్తున్నాయి. అదేంటంటే, తాను హైదరాబాద్ బయలుదేరినప్పటి నుంచి రాజమండ్రికి వెళ్ళిన దారంతా కూడా ఏమేం జరిగిందో సీసీటీవీ ఫుటేజ్లన్నీ బయటికి వస్తున్నాయి. సో దాన్ని కొంచెం వివరించడానికి నేను ప్రయత్నం చేస్తానండి. ఇరవై నాలుగో తారీఖు ఈ ప్రవీణ్ పగడాల గారు పదకొండు గంటలకి ఇంట్లో నుంచి బయలుదేరారు. అది ఎన్ఫీల్డ్లోని మనకు తెలుసు. సో తాను వెళ్తూ వెళ్తూ కోదాడలో ఒక మందు దుకాణంలో, మళ్ళీ చెప్తున్నాను, కోదాడలో ఒక మందు మందు దుకాణం అంటే మెడిసిన్ షాప్ అనుకోవద్దండి, బ్రాందీ షాప్ అండి. బ్రాందీ షాప్లో మందు కొనుక్కొని, అంటే ఆరు వందల యాభై రూపాయల మందు అని కూడా ఉంది. బాటిల్ ఎంత కొన్నారు, చిన్న చిన్న క్వార్టర్ క్వార్టర్ కొన్నట్టున్నారు. అది కొనుక్కొని అది తాగేసి బండి నడిపిస్తూ ఉన్నారు. సో జనరల్గా ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అయిన తర్వాత కొందరు చూశారంట, ఆయన ఏదో తూలుతున్నాడు చేస్తున్నాడు అన్నారు. సో కంచికచర్ల పరిటాల మధ్యలో అదుపు తప్పి పడిపోయారు. అక్కడ హెడ్ లైట్ విరిగిపోయింది. సేఫ్టీ రాడ్స్ ఏవైతే సైడ్లో ఉంటాయో అది కూడా కొంచెం బెండ్ అయింది. సో అక్కడి నుంచి కొంచెం తమాయించుకున్నారు, మళ్ళీ మొదలు పెట్టారు. అక్కడి నుంచి గొల్లపూడి చెందిన తర్వాత అక్కడ కొంచెం పెట్రోల్ పోసుకున్నారు. అప్పటికే అయినా మాట్లాడే స్థితిలో లేరు. పెట్రోల్ బంక్లో చూసిన వాళ్ళు కూడా చెప్పారంట, ఏదో ఎంత పెట్రోల్ పోయాను అంటే ఎనిమిది వేలు చూపెట్టారంట. అంటే ఎనిమిది వందల పెట్రోలో ఏందో తెలియదు మరి. సో అలా ప్రవీణ్ పగడాల గారు ఏ రకంగానైతే యేసు కూడా ఫుల్గా మందు కొట్టి జనాల మధ్యలో తిరిగే వాళ్ళు అలా బండి నడిపిస్తున్నారు. సో ఇమాజిన్ చేద్దామండి, యేసు గారు బాగా మందు కొట్టి ఎక్కడన్నా పడిపోతే పడిపోయారు, ఏమైనా చిన్న చిన్న దెబ్బలు తగ్గుతాయి. కానీ ఇక్కడ ప్రవీణ్ పగడాల గారు ఫుల్లుగా మందు కొట్టి బండి నడిపిస్తూ రెండుసార్లు పడ్డారని వార్తలు వస్తున్నాయి. అయితే మీరంటారు, యేసుగారు ఎక్కడ తాగలేదు కదండి, ఆయనను నమ్ముకున్న తర్వాత ఎంతో మంది తాగడమే మానేశారు అంటే నేను ఆల్రెడీ రిఫరెన్స్ ఇచ్చాను. లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. అక్కడ స్పష్టంగా తిండిబోతు మద్యపానీయు సుంకరులతో కలిసి ఉన్నవాడు స్నేహితుడు అని మనకు వచనాలు ఉన్నాయి. సో మనం ఇంగ్లీష్లోకి వెళ్తే అక్కడ స్పెసిఫిక్గా వైన్ బైబర్ అని ఉంటుంది. వైబన్ వైన్ బైబర్ అంటే ఏంటంటే హెవీగా ఫుల్లుగా టున్నుగా మందులు కొట్టేవాడు అనమాట. సో యేసుగారు మామూలుడు కాదండి, ఫుల్లుగా మందు కొట్టేటోడు. అలాగే మనకు యోహాను సువార్త రెండో అధ్యాయంలో కూడా వాటర్ని వైన్ చేసిన మహానుభావుడు యేసుగారు కనిపిస్తారు. సో మరి యేసుగారి శిష్యుడే కదా ప్రవీణ్ పగడాల గారు, ఈయన మందు కొట్టకుంటే ఎట్లా? తప్పనిసరిగా కొట్టాలండి, కొట్టకుంటే యేసుకే అవమానం. సో అక్కడ పెట్రోల్ బంక్లో పోసుకున్నారు, పోసుకొని డబ్బులు చెల్లించారు. తర్వాత ఇంకోసారి కూడా పడ్డారంట, మళ్ళీ రెండోసారి కూడా పడ్డారంట. సో హెడ్ లైట్ విరిగిపోయింది. సో అక్కడ నడిపించలేని స్థితిలో ఉన్నారాయన. సో మొత్తానికి ఏంటంటే అక్కడ ఆపారు, ఒక పోలీస్ కానిస్టేబుల్, ట్రాఫిక్ కానిస్టేబుల్ ఒక ఆయన ఆపారు. అక్కడ టూ అవర్స్ పడుకున్నారు ఈయన. ఆ వీడియో, ఆ ఫోటోలు కూడా మన దగ్గర ఉన్నాయి. మనకు స్పష్టంగా ఆయన బండి నంబర్ కనిపిస్తుంది. అక్కడ నిల్చోలేని స్థితిలో కూర్చుండిపోయి ఉన్నారు ఆ పార్క్ దగ్గర. అక్కడ రెండు గంటలు పండుకున్నారని కూడా మనకు వార్తలు వస్తున్నాయి. సో ఇక్కడ నుంచి వెళ్ళొద్దండి, ఇక్కడే రెస్ట్ తీసుకోండి అని కూడా కొందరు చెప్పారు. ఒక రెండు గంటలు అక్కడ ఈయన పడుకున్నారు. ఇక్కడే రాత్రంతా ఉండండి అంటే లేదు లేదు, నేను రాజమండ్రి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి అని మళ్ళీ బయలుదేరి అక్కడి నుంచి వెళ్ళారు. సో అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత మళ్ళీ బహుశా మందుకొన్నారు. ఆ ఫుటేజ్ కూడా మనకు సీసీటీవీ ఫుటేజ్ వస్తుంది.
సో అది కొన్నారు. మళ్ళీ అది కూడా ఏదో వైట్ బకార్డియో ఏదో అంటారండి, అదేదో కొన్నట్టున్నారు, అది తాగారు. ఇలాంటి స్థితిలో బండి నడిపించుకుంటూనే తూలుతూ తూలుతూ మనకు టోల్గేట్ దగ్గర కూడా కనిపించారు ఆయన. మొత్తానికి ఏంటంటే మళ్ళీ మెల్లగా కూడా కాదండి, మస్తు స్పీడ్లో నడిపిస్తున్నారు. సో మొత్తానికి ఏంటంటే ఆ స్పాట్లో ఎక్కడైతే మనకు సీసీటీవీ ఫుటేజ్ వచ్చిందో అక్కడ ఆ మడ్లలో వెల్ వెళ్ళారు. అక్కడ బహుశా జారింది, పడ్డారు. అదే ఆయనకు మృతికి కారణం అన్నమాట. సో చాలామంది ఈరోజు ఏం చెప్తున్నారంటే, లేదండి మా ప్రవీణ్ గారికి అలవాటు లేదు, అసలు మందు కొట్టరు. సరేనండి, అంతకుముందు ఆయన మందు, డ్రగ్స్, గిగ్స్, పిస్టోళ్ళు, బాంబులు ఇవన్నీ చేశారేమో, క్రైస్తవానికి వచ్చిన తర్వాత మా ప్రవీణ్ ప్రవీణ్ పగడాల గారు శుద్ధపూస అయిపోయారని చెప్తున్నారు. కానీ ఇప్పుడు ఆయన మీతో ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారండి, తర్వాత ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు ఎట్లా ఉంటారో మనకేం తెలుసు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ క్రైస్తవ సేవకులు కూడా ఆయనతో ఉండరు కదా. ఆయన బయట పోయాడు, మందు కొట్టాడు, సీసీటీవీ ఫుటేజ్ ఉంది. కొందరు ఏమంటున్నారంటే, లేదండి ప్రవీణ్ పగడాలని ముందే ఎక్కడో బంధించేశారు, ప్రవీణ్ పగడాల బండిని తీసుకొని ఎవరో నడిపించారు అని కాన్స్పిరసీ థియరీలు చెప్తున్నారు. మనకు అదైతే తెలియదు. కొందరు ఏంటంటే ప్రవీణ్ పగడాలలా ఉన్న వేరే ఫోటోలు కూడా పెడుతున్నారు. అది ప్రవీణ్ పగడాల కాదు, మందు కొన్నది వేరే అతరు అని వేరే ఫోటోలు పెడుతున్నారు. తర్వాత మనకు జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్లో సీను గారు ఉంటారు. ఆ సీను గారు కూడా కొంచెం ప్రవీణ్ పగడాలకి కొంచెం పోలినట్టు ఉంటారు, ఆయన కావచ్చేమో అంటే రకరకాల కాన్స్పిరసీలు నడుస్తున్నాయండి. కానీ మొత్తానికి ఏంటంటే పోలీసులు కూడా తేల్చింది ఏంటంటే ఈయన మందు కొన్నాడు, ఈయనే, ఆయన బండి అది, తాగారు. సో మనకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఒకటి రావాలి. ప్రవీణ్ పగడాల గారి బాడీలో ఆల్కహాల్ పర్సంటేజ్ ఉన్నది కూడా వస్తే మనకి ఇది కన్ఫర్మ్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈయన గూగుల్ పే, ఫోన్పే తోట పే చేశారు కదా మందు కొన్నప్పుడు, అవి కూడా వచ్చాయనుకోండి ఇంకా కన్ఫర్మ్ అవుతుంది, కొన్నది ప్రవీణ్ పగడాలనే, మందు తాగాడు, పడ్డాడు, దానివల్లే మరణం సంభవించింది అని. ఎవరు చచ్చిపోతే కూడా మనకైతే, నాలాంటి వాడికైతే హ్యాపీ కాదండి. ప్రవీణ్ పగడాల బ్రతికి ఉండి నాతో డిబేట్ చేసి నాతో ఓడిపోతే నేను ఆనందపడతాను, కానీ ప్రవీణ్ పగడాల చచ్చిపోతే నాకేం ఆనందం అండి. మనకు కాంపిటీటర్లు కావాలండి. కాంపిటీటర్లు వాళ్ళంతకు వాళ్ళే చచ్చిపోతే లాభం ఏంది? ఇంకొందరు దుర్మార్గులు ఏం చెప్తున్నారంటే ఒరిస్సాలోనో ఎక్కడో ఈయన చంపడానికి ఏదో కుట్ర జరిగి, మా హిందువులకంత తెలివితేటలు ఉంటే మీరు అసలు బతికే ఉండర్రా బాబు, మాకంత తెలివితేటలు లేవు, అందున అంత డబ్బులు కూడా లేవు మా దగ్గర.
ప్లాన్ వేసుకొని చంపేంత డబ్బులు మా దగ్గర లేవు. మీ దగ్గర ఉన్నాయి. కోట్లు కోట్లు అక్రమాస్తులు సంపాదించి పెట్టుకున్నారు. మీ దగ్గర ఉన్నాయి డబ్బులు. మీరు అలాంటి ప్లాన్లు చేస్తారు. ఎందుకంటే ప్రపంచంలో కోట్ల మందిని చంపిన మతం మీది. మీరు ప్లాన్లు చేస్తుండొచ్చు, కానీ అంత ప్లాన్లు మాకు రావు, మేము చెయ్యలేము, చెయ్యము కూడా. మా తత్వం ఏంటంటే మా సిద్ధాంతం కరెక్ట్, మీది తప్పు అని చర్చించడానికి మేము వచ్చి చర్చలలో మిమ్మల్ని ఓడిస్తాం, కానీ ఇలాంటి పిచ్చి తక్కువ పనులు చెయ్యం. మా పని అది కాదు. తర్వాత ఈయన మొదలు పెట్టిన తర్వాత ఎక్కడెక్కడికి చేరారు, ఏ ఏ టైంకి అయితే చేరారు, అవి కూడా మనకు న్యూస్ పేపర్లో వార్తలు వస్తున్నాయండి. అవి కూడా మీకు రన్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. మనకి ఇంకా డౌట్ లేదండి, దాదాపుగా కన్ఫర్మే. ఇంకోటి, ఈయన వెరీ వెరీ రఫ్ డ్రైవర్ అండి. ఆయన బండి మీద ఉన్న చాలాన్లు చూడండి, అవి కూడా మీకు చూస్తే తెలుస్తుంది. ఒకసారి హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేశాడు, వంద రూపాయల ఫైను. ఇలాంటివి దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల రూపాయల ఫైన్లు ఉన్నాయి బండి మీద. రాంగ్ సైడ్లో పోవడము, సిగ్నల్ పడిన తర్వాత డ్రైవ్ చేయడము. సో బేసిక్గా మనిషి జాగ్రత్తలు తీసుకునే మనిషి కాదు. బయటికి వెళ్ళి మందు, అందుకే తను బయలుదేరినప్పుడు ఎక్కడెక్కడికి పోతున్నాడో కూడా ఎవరికి తెలీదు. సో తను ఒక్కడే వెళ్ళిపోయాడు, మందు కొట్టాడు, రాంగ్ సైడ్లు, ఇష్టం వచ్చినట్టు స్పీడింగ్. సో ఇలాంటి వ్యక్తులు నిజంగానే ఎక్కువ రోజులు బతకరండి. ఇప్పుడు ప్రతి మనిషికి హంబుల్గా ఉండడం మనం అలవాటు చేసుకోవాలి. మనం చేసే పనులు, మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈయన చేసే పనులు అట్లాగే ఉన్నాయి, ఈయన మాట్లాడే మాటలు అట్లాగే ఉన్నాయి. Rough and tough. Rough ఉన్న వాళ్ళు ఏమవుతారండి? ఇలాగే అయిపోతారు. ఇంకోటి ఏంటంటే, తాను రెండు చోట్ల ఎక్కడైతే పడిపోయాడో ఆ పడిపోయిన చోట్ల కూడా తాను బండి కూడా నిలబెట్టే స్థితిలో లేడు అని ప్రత్యక్షంగా ఉన్న సాక్ష్యాలు చెప్తున్నారు. ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ కూడా చెప్తున్నాడు. పోతే ఈయన తాగాడని చెప్పట్లా, he was very weak, నిలబడలేని స్థితిలో ఉన్నాడు, మేము రెస్ట్ కూడా తీసుకోమన్నామని చెప్పినా కూడా వినట్లేదు. ఇంకోటి, ఈయన పడడం వల్లనే హెడ్ లైట్ పోయింది. సో హెడ్ లైట్ పోయినప్పుడు కనీసం ఒక చోట రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే రిపేర్ చేసుకుని వెళ్తే అయిపోయేది కదా. అలా కాకుండా హెడ్ లైట్ లేకుండా తాగిన పరిస్థితులలో అట్లాగే స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ మళ్ళీ తాగి డ్రైవ్ చేయడం చాలా తప్పండి. Drunk and driving is a offence, చాలా తప్పిది, ఎవరూ చేయకూడదు. ఈయన చేశాడు, దానికి సంబంధించిన భారీ మూల్యాన్ని కూడా చెల్లించుకున్నాడు. ఆ మూల్యం ఏదైతే డబ్బులైతే పరి సరిపోయేదండి, ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. కానీ ఇప్పటికి కూడా ఈ మూమెంట్, నేను ఈ వీడియో చేసే మూమెంట్కు కూడా ఈ పాస్టర్లు అక్కడున్నది ప్రవీణ్ పగడాల కాదు, ప్రవీణ్ పగడాలకి మందు తాగే అలవాటు లేదు, ప్రవీణ్ పగడాల ఒరిజినల్గా ఎక్కడో చంపేశారు, ఇంకోడొకడు అక్కడుండి ఈ నాటకాలు ఆడుతున్నాడు అని ఇప్పటికి కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. నేను ఈ పాస్టర్లకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నానండి, ప్లీజ్ దుష్ప్రచారం ఇంకా ఆపేయండి. ఆపేసి ప్రవీణ్ పగడాల తాగి స్పృహలో లేని స్థితిలో బండి నడిపించి పడి యాక్సిడెంట్లో పోయాడు అని చెప్పండి. చెప్తే చాలా చాలా గౌరవంగా ఉంటుంది. లేదు మీరు ఇలాగే దుష్ప్రచారాలు చేసుకుంటూ ఉంటాము అనుకుంటే మీ సిగ్గే పోతుందండి. సో అది ప్రేక్షకులు నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. సో ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే ఒక పక్క ఈ పాస్టర్లంతా కూడా దుష్ప్రచారం చేస్తున్నారు వీర లెవెల్లో. కాబట్టి మనం చేసే వీడియోలు అందరికీ చేరాలి. అందరికీ చేరాలంటే మీరు కూడా ఈ వీడియోని లైక్ కొట్టండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి ప్రేక్షకులు. అండ్ కామెంట్ రూపంలో కూడా మీరు ఏమనుకున్నారో నాకు తెలియజేయండి. సో ప్రేక్షకులు, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నాకు సెలవు ఇయ్యండి. జై శ్రీరామ్.